చాలా రోజుల తర్వాతనైతే నేను ఉల్లిగడ్డ ఎగ్ అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఇక మా సైడ్ అయితే మేము ఉల్లిగడ్డ అంటాం, కొందరైతే ఎర్రగడ్డ అని అంటారు. నేనైతే ఉల్లిగడ్డ ఎగ్ అయితే వండే విధానం అయితే చూపిస్తా, చాలా టేస్టీ ఉంటుంది, మీరైతే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కొద్దిసేపు ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకొని అది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాతనైతే ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ వేసుకునేటప్పుడు అయితే నేను చూపించే విధంగా కర్రీ అటు ఇటు అనుకొని అయితే మధ్యలో వేసుకోవాలి ఫ్రెండ్స్. అదైతే కలపద్దు. ఎగ్స్ వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు గ్యాస్ చిన్నగా పెట్టుకొని అయితే ఎగ్స్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉల్లిగడ్డ ఎగ్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర జల్లి దించేసుకుంటే ఉల్లిగడ్డ ఎగ్ రెడీ. ఓకే.